సార్ ఒక్కసారి.
హలో అండి అందరికీ. మేము ఇప్పుడు జోగులాంబ టెంపుల్కి వెళ్తున్నాము.
ఒకరికైతే రానికే రాదు.
మా గోల, మా అల్లరి వినండి.
మరి మేము మిస్ అవుతాం.
మీకు చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ నుంచి
Thank you. మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, వినండి, చాలా ఎంజాయ్ చేస్తారు.
అందరు ఒకసారి హాయ్ చెప్పరా.
ఆంటీ వచ్చిందా?
నిన్ను కూడా ఒకసారి తెచ్చుకో.
గౌతమి తీస్తుందట చేసేపు అయినాక. హాయ్. బ్లాకా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పడుకుందేమో అనుకున్నాను. పోతున్నా, అట్లనే పోతున్నా. పడతా అయిందో నేను. రైట్, అటు చూడండి, మన ఇద్దరు పడతాం మళ్ళీ.
జుట్టు అల్లితే మంచిగా ఉంది. ఆగా ఆగా అల్లుదాం.
చక్రవర్తి, ప్రేమాభిషేకం, మనం మనం
ప్రేమ మందిరం.
ప్రేమ మందిరం అని చెప్పేసి. ఇప్పుడు ఆంటీ ఆంటీ సూపర్. ఓకే.
దేవదాసు, దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం, ప్రేమాభిషేకం,
ఓకే. ఆహా, జస్టిస్ చక్రవర్తి.
చక్రవర్తి, ప్రేమాభిషేకం.
చాలా ఉన్నాయి నాగేశ్వరరావుది.
ప్రేమ ప్రేమ మందిరం.
మీరు?
శ్రీరంగ
శ్రీరంగ నీతులు.
శ్రీరంగ నీతులు ఉన్నది.
అవునవును.
ఉమా.
నేను కదా.
నువ్వు చెప్పు. పద్మ, పద్మ చెప్పు, పద్మ.
ప్రేమ్ నగర్, దేవదాస్, దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం.
ఆహా ఆహా, జస్టిస్
జస్టిస్ చక్రవర్తి, ప్రేమాభిషేకం, సుడిగుండాలు, మనం, ప్రేమ మందిర్, తర్వాత ఆంటీ శ్రీరంగ నీతులు. ఇప్పుడు నేను కదా.
మనకు రావు సినిమా.
నాగేశ్వరరావు కదా.
అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
ఉందా? అక్క చెల్లి.
అన్నా చెల్లెళ్ళు.
అన్నా చెల్లెలు.
అన్నా చెల్లెళ్ళు.
అన్నా చెల్లెలు.
దేవదాస్.
దేవదాసు, జస్టిస్
దసరా.
దసరా బుల్లోడు,
దేవదాస్ చెప్పల.
ఇక్కడ చెప్పింది ఈ ఆంటీ చెప్పింది.
నేను
శ్రీరంగనీతులు.
తరాలకి దేంట్లో అయినా ప్రేరేపించాలి, ప్రోత్సహించాలి వాళ్ళకి ఆసక్తి
లేస్ తీస్తేనే మంచి వస్తుంది.
సోమశిల రోడ్ అంట.
ఉన్న క్రీడల్లో. అది ఆరోగ్యానికి మంచిది.
గౌతమి, సోమశిల 10 కిలోమీటర్లు ఉంది. మన మైండ్ నేను జల్లెడ పడవస్తావు ఈ రోజు జల్లెడ పడవస్తా.
మరియు మేధాశక్తికి అన్ని విధాల క్రీడలు అనేవి చాలా
చెప్పాలి. నేను తెలుగులో కష్టమైన పదాలే చెప్తా.
క్రీడలు అనేవి చాలా మంచి పాత్ర పోషిస్తుంది. నాకు నేను అన్ని క్రీడలు ఆడతాను, కానీ దేంట్లో
పాల్గొన
ప్రావీణ్యం లేదు.
ప్రావీణ్యం పొందలేకపోయాను. ప్రోత్సాహం లేకపోవడం వల్ల, చదువు చదువు అని చదువులో వెళ్ళడం వల్ల క్రీడల పైన ఆసక్తి తగ్గిపోయింది.
మంచి చెప్పిన.
చదవాలో మాకు చెప్పండి, మా అలాంటి వాళ్ళని తెలుసుకుంటాం కదా.
అందరికీ శుభ మధ్యాహ్నం అండి. అందరికీ నమస్కారము.
ఆంటీకి ప్రాక్టీస్ యూట్యూబ్ వీడియోస్
మేము అందరము జోగులాంబ గుడికి వెళ్దామని బయలుదేరాము. ప్రయాణం చాలా ఆనందంగా ఉంది. నేను నగర పురపాలక సంస్థ నుండి 2018 పదవీ విరమణ చేశాను. అప్పుడు అంతవరకు నేను రామంతపూర్లో ఉండేదాన్ని. ఇప్పుడు
పేరు టైటిల్ వస్తుంది.
ఆగండి, ఆంటీ చెప్తున్నారు.
బృందావన్ వచ్చాం మేము.
పరివారం.
ఇక్కడ మా బృందావన్ పరివారానికి వచ్చాము.
అరే అక్క, నువ్వు బృందావనం అనగా ఎదురుగా బృందావనమే ఉంది.
మాకు ఇక్కడంతా చాలా బాగుంటది, చాలా ఆనందంగా ఉంటది.
ఎక్కడ పోయినా బృందావనమే కనిపిస్తుంది. స్నేహితులు.
మా స్నేహితులందరూ చాలా మంచి వాళ్ళు. అందరం బాగా కలిసిమెలిసి ఉంటాము. ఇప్పుడు కూడా కలిసిమెలిసి వెళ్తున్నాము మేము. అన్ని చూసి తర్వాత మీకు అంతా చెప్తాము ఎట్లా ఏ విధంగా ఉందో. ఇంతే అండి, నమస్తే అండి.
దేవదాస్ దసరా పుల్లాడు వచ్చింది నాగేశ్వరరావుది.
మూడు.
నేను
ప్రేమ్ నగర్ దేవదాస్
దసరా బుల్లోడు
చక్రవర్తి.
ఆయన ఎవరు లేరు అక్కడ.
అంటే మొత్తం నాగేశ్వరరావు.
చక్రవర్తి ఉన్నాడా? నాగేశ్వరరావు పిక్చర్స్
ఆ.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. డాక్టర్ చక్రవర్తి ఉన్నాడు.
చక్రవర్తిలో సువాసన వాళ్ళ కూతురు ఉంటది, మూగామె. ఓకే, అదా జస్టిస్ చక్రవర్తి.
నేను ప్రేమాభిషేకం.
అన్ని చెప్పి చెప్పాలి. ప్రేమాభిషేకం.
ఏంటండి ఇదేంటి?
అక్కడ ఫస్ట్ ప్రేమ్ నగర్ అంట. మేము దేవదాసు.
ప్రేమ్ నగర్, దేవదాసు, దసరా బుల్లోడు, జస్టిస్ చక్రవర్తి, ప్రేమాభిషేకం.
చక్రవర్తి, ప్రేమాభిషేకం. అట్లా కాదు, అవన్నీ చెప్పి చెప్పాలి.
అన్ని చెప్పు, దేవదాస్ చెప్పండి. తర్వాత సుట్టుండాలి పడ్డాడు.
ప్రేమ్ నగర్, దసరా, దేవదాస్, దసరా బుల్లోడు, జస్టిస్ చక్రవర్తి, ప్రేమాభిషేకం, సుడిగుండాలు, మనం. శ్రావణి శ్రావణి శ్రావణి.
నమ్మ నేను ఎదురు చూడలేను.
ఇంగ్లీష్ వర్డ్ యూజ్ చేయొద్దు.
ఇంగ్లీష్ వచ్చినా వినాల్సిందే అందరూ.
ఎయిట్ వినాలి, మాట్లాడొద్దు ఎవరు.
అందరూ వినండి అధ్యక్ష, అందరూ వినండి అధ్యక్ష.
అధ్యక్ష మాట్లాడుతున్నారు.
తప్పులైతే మన్నించండి, వీడియో వద్దు ఏమొద్దు. నేను ప్రతిరోజు ఉదయము 5ంటికి లేస్తాను. ఏ ఆగు, ఫస్ట్లో వస్తుంది, ముసలోళ్ళకి వస్తుంది. ప్రతిరోజు 5 గంటలకు లేచి యోగా చేసుకొని నేను మెడిటేషన్ కూడా చేసుకుంటాను.
ధ్యానం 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 చెప్పాలి, మెడిటేషన్ ధ్యానం.
యోగా చెప్పానుగా ఫస్ట్ లో. అరే అప్పుడప్పుడు వస్తుంటది, మరి ఏం చేస్తాం? ప్రతిరోజు ఉదయము నేను ఎక్సర్సైజ్ చేస్తాను.
వ్యాయామము ధ్యానము అట్లా చెప్పాలి.
నమస్కారం అండి.
ఆహా లేదు లేదు, రిటర్న్ లో అందుకే అట్లా ఉంటారని రిటర్న్ లోనే అంతాక్షరి ప్లాన్ చేసింది.
మనము మన సంతోషంగా ఉండాలంటే అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలి.
అట్లయితేనే మేల్కొంటారు.
మన రాష్ట్రంలో మంచి మంచి స్థలాలు ఉన్నాయి. అందుకే మేము ఈరోజు మా సంఘం నుంచి, మా బృందావన్ సంఘం నుంచి అందరం ఫ్రెండ్స్గా
స్నేహితులు.
స్నేహితులం కలిసి జోగులాంబ టెంపుల్, జోగులాంబ అమ్మవారి దేవాలయంకి వెళ్తున్నాము.
టెంపుల్ వచ్చింది.
చాలా సంతోషంగా ఉంది. మేము అందరం కలిసి వెళ్తున్నాము. ఉంది
స్నేహితుల మధ్య ఐకమత్యం కూడా పెరుగుతుంది.
మన ఆరోగ్యం బాగుంటది, మన మధ్య సంబంధాలు బాగుంటాయి. బయట దేవాలయాల గురించి విశేషాలు అందరం కలిసి తెలుసుకోవడం వల్ల చాలా బాగుంటది.
ఇంగ్లీష్ అయితే మాట్లాడుకోవచ్చు, తెలుగు రాకుండా ఇంగ్లీష్ మాట్లాడచ్చు, కానీ
వెరీ గుడ్, బాగా చెప్పినవు సంధ్య. చెప్పండి అక్క.
మన కాలనీ గురించి చెప్తాను.
మేమందరము బృందావన్ సమూహంలో ఉండే ఆడవాళ్ళం అందరము కలిసి ప్రతి వారము
గుడిలో పారాయణం చేస్తాం.
దుర్గామాత గుడిలో పారాయణాలు చేస్తూ ఉంటాము. అలాగే బాగా కోలాటాలు, బతుకమ్మలు ఆడుతూ ఉంటాము. పిల్లలందరూ కలిసి
పురాతన గేమ్స్ కదా, అంతరించిపోయిన గేమ్స్.
పిల్లలందరూ ఆటలు ఆడటము.
దసరా బాగుంటది.
వినాయక చవితి మంచి డ్రెస్ వేసుకుంటాం కదా, కంపల్సరీ దాల్దడి దసరా పొడి
పాటల పోటీలు
బాగుంటది. అక్క కోలాటం ప్రాక్టీస్ చేద్దాం.
నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జోగులాంబ మాత గుడికి వెళ్తున్నాము.
Thank you.
రాలేదు కదా.